కీర్తిశేషులు పన్నాల మణిదీప్ బన్నీ పుట్టినరోజు సందర్భంగా వారి జ్ఞాపకార్థం ఆదివారం మధ్యాహ్నం బెల్లంపల్లి పట్టణంలోని రైల్వే స్టేషన్ కాల్టెక్స్ బజార్ ఏరియాలో సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతలు ఆర్థిక సహకారంతో మధ్యాహ్నం అన్నార్థులకు సాయి భోజన్ అన్నదానం చేశారు ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపకులు ప్రముఖ విద్యావేత్తలు డాక్టర్ కాంపల్లి శంకర్రాజేశ్వరి మాట్లాడారు కీర్తి శేషులు పన్నాల ఫణిదీప్ బండి పుట్టినరోజు సందర్భంగా వారి జ్ఞాపకార్థం ఆదివారం మధ్యాహ్నం బెల్లంపల్లి పట్టణంలోని రైల్వే స్టేషన్ కాల్టెక్స్ బజార్ ఏరియాలో సనాతన ధర్మ బాయ్చమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతలు ఆర్థిక సహకారంతో మధ్యాహ్నం అన్నార్థులకు సాయి భోజన అన్నదానం చేశారు ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపకులు ప్రముఖ విద్యావేత్తలు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి మాట్లాడుతూ అన్నార్థులు సాయి భోజన అన్నదన కార్యక్రమాన్ని వినియోగించుకున్నారు వారందరూ అన్నదానం చేయడం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ బయజమ్మ సాయి సేవ ట్రస్ట్ వారికి దాతలకు కృతజ్ఞతలు తెలిపారు ట్రస్ట్ ద్వారా ఆకలితో ఉన్నవారిని అతిథి సత్కారంతో ఆదరిద్దాం అన్నదానంతో తృప్తిపరుద్దామని పిలుపునిచ్చారు సేవే లక్ష్యం సేవే మార్గంతో ట్రస్ట్ కొనసాగుతుందని మానవ సేవే మాధవ సేవ అని త్రవిద్య శ్రవిద్య త్రయాక్ష తెలిపారు ఈ సేవా కార్యక్రమంలో ట్రస్ట్ మేనేజర్ బొద్దున సతీష్ సభ్యులు సేవకులు పాల్గొన్నారు అందరికీ సాయిరామండి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సనాతన ధర్మ కాలుజమ్మ సాయి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు పల్ తిశేషులు పన్నాల మణిజీ అలియాస్ బన్నీ గారి జయంతి సందర్భంగా జ్ఞాపకార్థంగా ఈరోజు అల్పాహారం పంపిణీ చేయడం జరిగింది ఈ అల్పాహార కార్యక్రమం బెల్లంపల్లి వంట బజారు మరియు రైల్వే స్టేషన్లో ఇలాంటి వృత్తులకు ఇలాంటి వృత్తులకు ఇలాంటి ఎటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారికి ఈరోజు అల్పహారం కానీ అన్నదానం కానీ చేయడం జరిగింది కావున ఇలాంటి కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేయడం చాలా ఆనందనీయకం ఇలాంటి కార్యక్రమం చేయడానికి ఎవరైనా ఉంటే మా బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారిని సంప్రదించి ఇలాంటి వారి ఆకలి తీర్చాలని మేము బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ద్వారా తెలియజేస్తున్నాము కావున అలాగే మరియు మా వెల్లంపల్లిలోని వందపడ ప్రభుత్వ వంద పడకల ఆసుపత్రిలో ప్రతి మంగళవారం రోజున గర్భిణీ మహిళలకు అన్నర్హులకు డయాలసిస్ పేషెంట్లకు మంగళవారం రోజున పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది కావున ఎలాంటి కార్యక్రమాలున్నా మా సేవా ట్రస్ట్ వాళ్ళని సంప్రదించి ఆసుపత్రిలో కానీ పెద్ద ఎత్తున అన్నదానం చేయడానికైనా సంప్రదించగలరు అలాగే నిత్యము ఇలాంటి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో మా సేవా ట్రస్ట్ ముందుకు సాగుతుంది కాబట్టి మా సేవా ట్రస్ట్ వారిని సంప్రదించి మరి పెళ్లి రోజు కానీ జ్ఞాపకార్థం కానీ ఎలాంటి చెప్పిన రోజు కానీ ఇలాంటి కార్యక్రమాలైనా కూడా మా సేవ సంప్రదించి ఇలాంటి వారి ఆకలి తీర్చాలని రాజమ్మ సాయి సేవా ద్వారా తెలియజేస్తున్నాము